గురుగారు, జనరల్గా అత్తగారిది ఏ నక్షత్రమో కోడల నక్షత్రం ఉండకూడదని విన్నాము. ఇది ఎంతవరకు నిజమండి?
అత్తగారికి కోడలికి సంబంధం లేదు. నిజం చెప్పాలంటే అత్తగారి నక్షత్రంలో కోడల నక్షత్రానికి సంబంధం లేదు.
లేదా?
ఎందుకంటే అత్తగారు కోడలు ఒకే ఇంట్లో ఉన్నా
ఉమ్.
దానికి సంబంధం లేదు. ఇది ఏంటంటే ఈ అమ్మాయి కోడలు ఒక వేరే వంశం నుంచి వచ్చిన వచ్చిన వాళ్ళు పుట్టింటి తర్వాత వీళ్ళ వంశానికి సంబంధించింది వేరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అత్తకి కోడలికి సంబంధం లేదు.
ఉమ్.
అంటే గర్భంలోంచి రాదు కదా, తల్లి గర్భంలోంచి రావటం వేరు.
ఉమ్.
అలానే అత్తకి కోడలికి అంటే ఇక్కడ ఏంటంటే కొన్ని మనకు కొన్ని సామెతలు ఉన్నాయి.
ఉమ్.
ఆశ్లేష నక్షత్రంలో ఉండేవాడు అత్తగారి గండమని, మూలా నక్షత్రంలో ఉంటే మామగారు పోతారని కొన్ని గండాలనే ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
అవన్నీ కూడా ఏంటంటే ఎక్కడో కొన్ని సందర్భాల్లో రాశారు, కానీ పరిపూర్ణంగా దానికి సైంటిఫిక్ ఎవిడెన్స్ అనేది తక్కువగా ఉంటుంది.
ఉమ్.
అయితే ఉండకుండా ఉండటం మంచిది, కానీ అత్తాకోడళ్ళు ఒకే నక్షత్రం అనేది సంబంధం లేదు.
హుహు.
అత్తాకోడళ్ళు ఇద్దరు ఒకే నక్షత్రంలో ఉండొచ్చు, దాని ప్రాబ్లం ఏం లేదు. దానివల్ల జరిగే ఎఫెక్ట్ అనేది ఏముండదు.
హ్మ్.
కొన్నాళ్ళు కోడలు ఇప్పుడు ఏ ఇంటికైనా కూడా అత్తగారు ఒకప్పటి కోడలి, ఈ కోడలు ఎప్పటికైనా అత్తగారు కావాల్సిందే, అది రీసైక్లింగ్ ఆర్డర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్ల వాళ్ళిద్దరి మధ్యలో అరమరికలు ఉండాలి. ఏమీ లేదు, అరమరికలు అంటే జస్ట్ ఏమిటి లేదు, తల్లి చుట్టూ కొడుకు తిరుగుతాడు మా అమ్మ అనుకొని కొంగు పట్టుకొని, అది ఎప్పుడైతే వెళ్ళిపోయారో మళ్ళీ భార్య చుట్టూ తిరుగుతాడు కదా కొడుకు.
హ్మ్. హ్మ్.
అందువల్ల అత్తగారి కొన్ని సందర్భాల్లో నా దగ్గర నుంచి పిల్లగాడు చేజారిపోతున్నాడని ఏం కోపం వస్తుంది జస్ట్ అంతే.
హ్మ్.
కానీ ఈమె ఆలోచన చేయాల్సింది ఏంటంటే ఎప్పుడైనా కూడా నేను ఉండేది కాదు, నేను ఎప్పుడైనా పోయేదే, కానీ వాడికి భార్య ఉండాలి, వాళ్ళిద్దరు ఒకటి ఉండాలని అత్తగారి యొక్క ఆలోచన చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
అది ఆలోచన లోపం.
హ్మ్.
ఆలోచన లోపం అంటే చంద్రుడు బాగాలేకపోవటం వల్ల అత్తగారికి అలా జరుగుతుంది, మానసికంగా మెంటలీ డిజార్డర్.
హ్మ్.
అంటే ఆమె అప్పటి వరకు ఆ దృష్టిలో ఉంటుంది కదా పాపం, ఆ దృష్టిలో ఉన్నప్పుడు అయ్యో నా కొడుకు రక్త సంబంధం ఉంటుంది కదా, అది ఉంటుంది.
హ్మ్.
ఇక మగవాడి యొక్క పాత్ర ఏంటంటే వెంకటేశ్వర స్వామి లాగా మధ్యలో రాయి అయిపోతాడు. అంటే ఇద్దరిని బేస్ చేసుకుని ముందుకు వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
అంటే ఇద్దరిని కూడా బ్యాలెన్స్ చూడాలి.
హ్మ్.
బ్యాలెన్స్ చూసి ముందుకు వెళ్తే ఏం ప్రాబ్లం ఉండదు.
గురుగారు చాలా సంతోషం అండి.
నమస్కారం.